మహాలక్ష్మి క్షీరసాగర మదనంలో ఆవిర్భవించింది కూడా ధనత్రయోదశి రోజున. అందుకని ధనత్రయోదశి రోజున, త్రయోదశి అంటే 3 రోజుల ముందుగా ఆ రోజున అమ్మవారికి గుజరాతీలు వీళ్ళంతా ఆరాధన చేస్తారు అని చెప్తూ ఉంటారు. వాళ్ళంతా ధనత్రయోదశి అని ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఉన్న కొత్త బంగారాన్ని, పాత బంగారాన్ని లేదా కొత్త బంగారం కొనుక్కొచ్చైనా సరే దీనికి యాడ్ చేస్తూ, అంటే ఇంట్లో ఉన్న బంగారానికి ఇంకొంచెం యాడ్ చేస్తూ జత చేస్తూ దీన్ని పూజ చేస్తారు. వాళ్ళు అన్నీ ఒక చోట పెట్టి అమ్మవారిని ఆరాధన చేస్తారు. లేకపోతే అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారిని ఆరాధన చేసి తర్వాత వాళ్ళకి ఉన్న వ్యాపారాలకి సంబంధించిన కొత్త పుస్తకాలని, ఇది లక్ష్మీ పుస్తకాలు అంటారు వీళ్ళు, ఈ పుస్తకాలని మొదలు పెడతారంటే వాళ్ళ చిట్టాపద్దులు మొదలు పెడతారు. మనం ఇక్కడ ఏం చేస్తాం, మార్చ్ 31కి మన చిట్టాపద్దులు అయిపోతే మళ్ళీ కొత్త చిట్టాపద్దులు మొదలు పెడతాం. కానీ వాళ్ళు ధనత్రయోదశి నుంచి మొదలు పెడతారనమాట. తర్వాత మూడవ రోజు మనకి దీపావళి వస్తుంది. అమ్మవారికి అమావాస్య ప్రీతి, అమ్మవారికి పౌర్ణమి ప్రీతి అని చెప్పి అమ్మవారికి పౌర్ణమి ఆరాధనలు కూడా చేస్తూ ఉంటారు. ఆ అమ్మవారు పూర్ణ చంద్రుడి రూపంలో ఉంటుందిట. చాలా చక్కగా ఉంటుంది మహాలక్ష్మి. అందానికి అందం అంటే మహాలక్ష్మి అట. ఆ అమ్మవారిని చూడడానికి మనకి అసలు రెండు కళ్ళు సరిపోవంట, అంతటి అందగత్త. ఏ అప్సరసతోటి కూడా అమ్మవారిని పోల్చలేమట. అలాంటి కన్య ఆమె క్షీరసాగరం నుంచి ఉద్భవించడమే శ్రీమన్నారాయణని వరించింది. ప్రతి ఒక్కళ్ళు నేను చేసుకుంటా అంటే నేను చేసుకుంటా అని పోటీ పడ్డారట ఆ అమ్మవారిని. అలాంటి ఆ అమ్మవారిని ఆయనతోటి కళ్యాణం చేసుకుంది. తర్వాత అగ్ని ఆవిర్భవించింది. అందుకని అమ్మవారికి సోదరుడుగా మనం ఎవరోని చెప్తుంటాం, చంద్రుడు అమ్మవారి సోదరుడు అంటాం, శంఖం అమ్మవారి సోదరుడు అంటాం, గజం అమ్మవారి, ఐరావతం అమ్మవారి సోదరుడు అంటాం. ఇట్లా అన్నీ అమ్మవారి ద్వారా పుట్టినవి కాబట్టి, అంటే అమ్మవారి తర్వాత పుట్టినవి కాబట్టి ఆ క్షీరసాగర మదనంలో వీటికి విశేషమైన ప్రాచుర్యం లభించింది. అమ్మవారు అమావాస్యకి ఆరాధన అమ్మవారికి ప్రీతి కాబట్టి అమ్మవారికి ఆరాధన చేయడం అమావాస్య రోజున మంచిది. ఈ అమావాస్యనే కాదు, ఏ అమావాస్య అయినా సరే మీరు తమిళనాడు సైడ్ వెళ్ళండి, అమావాస్యని వాళ్ళు చాలా ప్రత్యేకమైన దినంగా తీసుకుంటారు. ఏదైనా శుభాన్ని మొదలు పెట్టాలంటే కూడా వాళ్ళు అమావాస్య రోజున మొదలు పెడతారు. మనం సంకోచిస్తాం అమావాస్య మొదలు పెట్టాలంటే, ఎందుకు? పితృతర్పణాలు వదులుతున్నారు కాబట్టి అమావాస్య అంత ప్రీతిపాత్రమైనది కదా, అంత మంచిది కాదు దేవతారాధనకి అని అంటారు. కానీ ఎప్పుడైతే మీ పితృవులు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వారు, వాళ్ళు పైకి వెళ్ళిపోయారు, వాళ్ళకి మీరు తర్పణాలు వదులుతున్నారంటే వాళ్ళు దేవతలకి చాలా దగ్గరగా ఉన్నారు, వాళ్ళనే మనం పితృదేవతలను పిలుచుకుంటున్నాం ఇవాళ రోజున. ఇవాళ ఇహానికి సంబంధించి కానీ మనకి పరానికి సంబంధించి కానీ ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి అంటే మన పితృదేవతల యొక్క తర్పణాల వల్లే, వాళ్ళకి పెట్టే తద్దినాల వల్లే, వాళ్ళకి చేసే శ్రాద్ధాల వల్లే మనకి ఇక్కడ మంచి జరుగుతుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది, గరుడ పురాణం కూడా చెప్తుంది. అయితే దీనికి అనుగుణంగా కూడా ఎప్పుడైతే దేవతని మన వాళ్ళు పితృదేవతలు వెళ్ళి మన వంశం వాళ్ళ గురించి రికమెండ్ చేస్తారు అంటే రికమెండేషనే కదా ఇదంతా. సో రికమెండ్ చేస్తారో ఆటోమేటిక్గా మనం లోపలికి రానిస్తారు. ఇప్పుడు నేను సీఎం దగ్గరికి వెళ్ళాలనుకోండి, డైరెక్ట్గా నేను వెళ్తే నన్ను రానిస్తారా? ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాడు వెళ్ళి చెప్తాడు పలానా వ్యక్తి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అంటే సీఎం కూడా అంతే ఇదిగా రిసీవ్ చేసుకుంటారు. సీఎంకే మనకి ఇలా ఉంటాయి, ఈ జగత్తుకంతా లక్ష్మి ఆవిడ. ఆవిడకి ఇంకెలా ఉంటుంది, ఎన్ని ఎన్ని లోకాలు ఆవిడవి. అలా ఆ అమ్మవారిని ఆరాధన చేయడానికి మనకి ఇవి స్థానాలు అని చెప్పారనమాట. ఈ స్థానాల్లో అమావాస్య మొదటిది. అందుకని అమావాస్య కన్యకి, అమావాస్య మళ్ళీ కన్య, ప్రతి తిథి ఒక కన్య అన్నమాట. ఆ అమావాస్య కన్యకి మంచి విశేషమైన ప్రాచుర్యం అమ్మవారి వల్ల లభించింది. అందుకని అమావాస్య రోజు చేసే ప్రతీదీ కూడా చాలా విశేషమైనది. పితృదేవతలకు చేసే దానాలు, తర్పణాలు కూడా విశేషమైనవి. దీనివల్ల దేవతలు తృప్తి చెందుతారు. దేవతలు తృప్తి చెందితే మనకి కావాల్సినవి లభిస్తాయి. మనకి కావాల్సినవి లభిస్తేనే మనం ఇక్కడ సుఖంగా జీవించగలుగుతాం. లేకపోతే మనకి సుఖం ఎక్కడిది? అందుకని చాలా మంచిది, విశేషమైనది అమావాస్య.